దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి ఒక అవకాశం దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవుణ్ణి స్తుతించి ఘనపరచడం ఎంతో మేలు, ఎంతో మనకి ఆనందము, సమాధానము, శాంతిని కలగజేస్తుంది. కనుక ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి ఒక సమయాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరుద్దాం. మరి ఉపవాసం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఏమేం కార్యాలు జరుగుతాయి, ఎలా ఉపవాసం చేయాలి, ఉపవాసం చేసినప్పుడు మనం ఎలా ఉండాలి అనేటువంటి అంశాలు కొన్ని మాట్లాడి దేవుణ్ణి ఘనపరుద్దాం. దేవుని ఘనపరుద్దాం. మనం దినవృత్తాంతములో రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయము 14, 15 వచనాలు చూద్దాం. నా పేరు పెట్టబడిన నా జనులు తామును తామును తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయుబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. ఆమేన్, హల్లెలూయా. నా పేరు పెట్టబడినటువంటి నా జనులు, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు తామును తామును తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థనలో ముందుగా మనల్ని మనము తగ్గించుకొని దేవుని సన్నిధిలో సాగిలపడి ఆ యొక్క ప్రార్థనలు ఆలకించి దేవుడు మనకి సహాయం చేస్తాడని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే కీర్తనల గ్రంథము 125:1 వచనం, కీర్తనలు 125:1 చూద్దాం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. ఆమేన్. యెహోవాయందు నమ్మకం పెట్టాలి, ముందు విశ్వాసం ఉండాల, నమ్మకం పెట్టాలి. మనం ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఈ కార్యం చేస్తాడని ముందుగా నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఈ మేలు పొందుకుంటాను, నా దేవుడు నాకు చేస్తాడనే విశ్వాసం, నమ్మకము, ధైర్యము నువ్వు ఉండి నువ్వు దేవుణ్ణి ప్రార్థించడం మొదలు పెడితే దేవుడి కార్యాలు నువ్వు తప్పవచ్చు. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారని దేవుడు సెలవిస్తున్నాడు. ఇదే మరి కీర్తనల గ్రంథము 116 చూద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 116:8 వచనంలో, మరణం నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా, నా కనులను జారిపడకుండా, నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
ఆమేన్, హల్లెలూయా. మరణం నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా, నా కనులను జారపడకుండా, నా కాళ్లను జారుపడకుండా నన్ను తప్పించెదవు, తప్పించెదవు అని దేవుడు అక్కడ చలవిస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కదలక నిత్యము సీయోను కొండవలె ఉంటామని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని మాటలు మనం ఎల్లప్పుడూ మన హృదయంలో నింపుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము తీద్దాం. 6వ అధ్యాయం తీద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. 6వ అధ్యాయం, తండ్రికి మహిమ కలుగునుగాక. 12వ వచనములు చూద్దాం. ఎలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమునందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుతూ ఉన్నాం. ఉపవాసాలు చేసినప్పుడు కొద్దిగా మనకి శ్రమలు వస్తుంటాయి. శ్రమలు అనేవి తప్పనిసరిగా ఉపవాసాలు వస్తాయి. అందుకనే మనం పోరాడుచున్నది లోకనాథుడితో కాదు, అంధకార సంబంధమైనటువంటి ఆకాశ మండలంలో ఉన్నటువంటి వానితో మనము పోరాడుతున్నామని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుని యొక్క కార్యాలు మనం చూడాలంటే ఈ యొక్క మరి ఉపవాస ప్రార్థనలు చేసినప్పుడు మనము ఇవన్నిటినీ జయించాలి. శోధనలు మరి వచ్చినప్పుడు మనము జయించి నిలబడాలి. దానియేలు గ్రంథంలో చూస్తే 10వ అధ్యాయము 2-3 వచనాల్లో, ఆ దినముల యందు దానియేలునను నేను 3 వారములు దుఃఖపాత్రుడై ఉండగా, దుఃఖపాత్రుడై ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 3 వారములు అంటే 21 రోజు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 10వ అధ్యాయము 1-2 వచనాల్లో మనం చూస్తాం. అయితే దేవుడు దానియేలు ప్రార్థన ఆలకించాడు. ఏ రోజైతే ఆయన ఉపవాస దినము ప్రకటించాడో, మొదలుపెట్టాడో, ప్రార్థన స్టార్ట్ చేశాడో, దుఃఖము కూడా ప్రార్థన చేయటం మొదలుపెట్టా, ఆ రోజు నుంచి 21 దినము ముగించే వరకు ఆయన ఏకాత్మతో, ఏక మనస్సుతో, ఏక హృదయముతో దేవుడి సన్నిధిని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ దుఃఖించుచు ఉన్నప్పుడు దేవుని యొక్క మహిమ దూత దిగి వచ్చి ఆయనతో మాట్లాడుతూ మనం చూస్తాం.
దానియేలు, నీవు బహుప్రియుడువు, నీ యందు నేను ఆనందించుచున్నాను. నీ యొద్దకు నేను ఇప్పుడు ఎందుకు వచ్చానంటే నీకు మంచి ఆలోచన ఇవ్వటానికి, మంచి జ్ఞానం ఇవ్వటానికి నేను నీ దగ్గరికి వచ్చానని చెప్పేసి చెప్తాడు. గ్రహించే ఆత్మ. అంత దూరం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు మన మొర్ర ఆలకించి మనకు కావలసినటువంటి జ్ఞానము, బుద్ధి, వివేచన, గ్రహించే ఆత్మ, వివేచించే ఆత్మ. చూడండి, ఇలాంటి ఆత్మ మనకి దానియేలుకు ఇవ్వటానికి వచ్చింది. నువ్వు బహుప్రియుడువు, నీ యందు దేవుడు మన దేవుడు మన యందు ఆనందించేటటువంటిగా మనం ప్రవర్తించి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. మీకు నేను కొన్ని 10 మాటలు చెప్పాలని అనుకుంటున్నాను. ఆ 10 మాటల్లో మొదటిది, ఎక్కువగా మనం ఉపవాసం ఉన్నప్పుడు మాట్లాడకూడదు. మన మాటలు కొద్దిగా ఉండాలి. మొదటిగా మనము ఎక్కువగా మాట్లాడకూడదు. రెండవదిగా కఠినముగా మాట్లాడకూడదు. కఠినమైన మాటలు ఒకరి మీద మనము మాట్లాడకుండా మనం అదుపులో మనం ఉండేటట్టుగా చూసుకోవాలి. మూడవదిగా కోపపడకూడదు. మన దేవుడు కోపపడలేదు ఎక్కడ, ఎవరిని దూషించలే, అవమానించలే, బాధ పెట్టలే. ఆయన శోధింపబడినను మౌనంగానే ఉన్నాడు కదా మన దేవుడు. నాలుగవది, చీకటి చింతలు ఉండకూడదు. చీకటి క్రియలు, చీకటి కార్యాలు, చింతలు, బాధలు మన హృదయంలో ఉండకూడదు. ఐదవదిగా చూస్తే చింత మానేసేయాలి. మనలో చింత ఏది కూడా పెట్టుకోకూడదు. భారము నీ చింత యావత్తు నా మీదే అంటున్నాడు దేవుడు. అందుకనే మనం చింతలు అనేది మనము పెట్టుకోకూడదు. ఆరవదిగా చూస్తే ఒత్తిడి ఉండకూడదు. ఒత్తిళ్ళు మనకు ఉండకుండా ఏకాంతంగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలా. ఏకాంతంగా ప్రశాంతంగా ఉండి దేవుడి సన్నిధిలోకి వెళ్ళి మనము ప్రార్థన చేయాలి. ఏడవదిగా చూస్తే చేదు జీవితం మనలో ఉండకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చేదు జీవితం అనేది మన జీవితంలో ఉండకూడదు. చేదు అంటే ఏంటి? ద్వేషము, కోపము, లోపల అనేకమైనటువంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులతో అది చేదు జీవితం కలిగినటువంటిది, అది ఉండకూడదు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎనిమిదవదిగా చూస్తే చెడు తలంపులు ఉండకూడదండి. శరీరాశలు, లోకాశలు, నేత్రాశలు, జీవటంబములు ఇలాంటివి మనలో ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే తొమ్మిదో చూస్తే వస్త్రధారణ ప్రవర్తన సరిగ్గా ఉండాలి. మన తగుపత్రపు వస్త్రాలు వేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి. వస్త్రాలు కూడా మనము జాగ్రత్తగా వేసుకుని మరి ఉపవాసం ఉన్నప్పుడు మంచి మరి క్రియలు కలిగి మనం ఉన్నప్పుడు దేవుడి కార్యాన్ని తప్ప చూస్తాం. అలా 10వది చూస్తే అవిధేయతను వదిలి పెట్టేసేయాలి. అవిధేయత ఉండకూడదు.
చూడండి, అవిధేయత పెట్టుకొని వదిలిపెట్టకపోతే, మనసులో పెట్టుకొని బాధపడుకుంటూ ఇవన్నీ చేస్తే, చూడండి, మరి యెషయా గ్రంథంలో 50 అధ్యాయంలో చూస్తాం కదా. 50 అధ్యాయం తీయండి ఒకసారి. 50 అధ్యాయము, యెషయా గ్రంథము 50 అధ్యాయము 3వ వచనం చూద్దాం. 58వ అధ్యాయము, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 58. 58 3వ వచనం. మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములు చెయ్యుదురు కదా. మీ పని వారి చేత కఠినమైనటువంటి పనులు చేయిస్తారు. పనులు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ అన్నీ మానుకుని మనము ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసేటప్పుడు మనం హృదయాన్ని బాధ పెట్టుకుంటూ, మనసును బాధ పెట్టుకుంటూ ఉపవాసం చేస్తే దేవునికి ఇష్టమైన ఉపవాసం అది కఠినమైన ఉపవాసం కదా. అలాంటి ఉపవాసం మీరు కలహపడుచు వివాదము చేయుచు ఉన్నారు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసము చేయుచున్నారు. మీ కఠిన కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉంటున్నారు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమైన ఉపవాసమా? అలాంటి ఉపవాసాలు మీరు చేస్తే నాకు ఇష్టమైన ఉపవాసమా? అటు ఉపవాసాలు నాకు ఇష్టం లేదు. ఎలాంటి ఉపవాసం కావాలి? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? నీ ప్రాణాన్ని బాధ పెట్టుకోవడం అట్టిదేనా? ప్రాణాన్ని ఎందుకు బాధ పెడుతున్నావు? నీ శరీరాన్ని ఎందుకు బాధ పెట్టుకుంటున్నావు? వ్యసన పడుతున్నావు? నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు కఠినమైన పనులు ఎందుకు చేస్తున్నావు, చేపిస్తున్నావు? నీ పనివారిని ఎందుకు బాధ పెడుతున్నావు? ఇలాంటి ఉపవాసాలు నాకు ఇష్టం లేదు. ఆ ప్రార్థన నీకు జవాబు కూడా రాదని చెలవిస్తున్నాడు. అలాగే ఐదవది కూడా మనం చూస్తున్నాము. ఆరోది కూడా చూద్దాం. ఐదవదే మూడు లైన్లో, ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిదే పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అది కూడా నాకు ఇష్టం లేదు. అట్టి ఉపవాసము యెహోవాకు ప్రతీకారమని మీరనుకొందురా? అలాంటి ఉపవాసాలు నాకొద్దు. మీరు ప్రశాంతంగా మీ రహస్యమందున్నటువంటి దేవునికి రహస్యంగా మీ గదిలోనికి వెళ్ళి మీరు ప్రార్థన చేయాలి.
దేవుడు రహస్యమందున్నాడు గనక రహస్యమందున్నటువంటి చూచుతున్న దేవుడు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మనం చూస్తాము. రహస్యముగా ఉండేటటువంటి దేవునికి మనము మన సొంత విధుల్లో కావచ్చు, ఎక్కడైనా మన యొక్క ఉపవాసాలు కనబడేటట్టుగా మనం ప్రార్థన చేయాలి. ఎలాంటి ఉపవాసం చేసినప్పుడు నువ్వేం చేయాలి, నీ పట్ల ఏ కార్యాలు జరిగిస్తాడు దేవుడు, ఉపవాసంలో ఉన్న శక్తి ఏంటి, బలం ఏంటి, ఇదే కదా మన దేవుడు అంటున్నాడు. ఉన్నటువంటి ఏం జరుగుతుంది, ఏ కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు ఏం జరుగుతాయి. 6వ వచనం చూద్దాం. దుర్మార్గుల కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా. మనం ఉపవాసం ఉన్నప్పుడు దుర్మార్గుడు కట్లు విప్పడానికి, ప్రతి కాడి విరగొట్టడానికి, వాడి కాడు మాను మేకులు పీకటానికి బలమైన శక్తి, అభిషేకము కలిగినటువంటి ఆ అనాయింటింగ్ పవర్, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని ఆవరించి మహిమను పొందుకునేటువంటి గొప్ప అభిషేకము కలిగి మీరుండాలి. ఆ సాతాను అంధకారంలో ఉన్నటువంటి వాడు మనం ఎవరితోని ఎలయనగా మనము పోరాడుచున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అంధకారనాథులతోనూ ప్రస్తుతమందు ఆకాశ మండలంలో ఉన్న సాతాను యొక్క సంబంధులతో మనము పోరాడుతున్నామని ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయంలో మనం చూసాం కదా, 12వ వచనంలో. దేవుని యొక్క మహిమ కార్యాలు, దేవుని యొక్క కృప కార్యాలు చేయాలంటే ఇటు ఉపవాసాలు మనం చేయాలని దేవుడు సెలవిస్తున్నాడు. 7వ వచనం చూస్తే, నీ ఆహారం ఆకలిగొని వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకు ఉండుటయు, దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకిష్టమైన ఉపవాసం. అలాగున నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. ఆమేన్, హల్లెలూయా. స్వస్థత నీకు శీఘ్రముగా లభించి నీతిని నీ ముందర నడుచును. నీతిని ముందర నడుస్తుంది. దానియేలు దగ్గర ఎలాగైతే దూత నిలబడ్డదో అలా వచ్చి ఆ నీతిమంతుడు, ఆ రాజ్యము, నీతి రాజ్యము కట్టినటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, దేవదూత మహిమ నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావులి కాస్తుందంట. చూడండి 9, అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. ఇరుకును బాధించుటయు ఇతరులు బాధించుటయు, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డ దానిని బట్టి మాట్లాడుటయు నీవు మాని, ఆశించిన దానిని కలిగిన కొని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించు. ఆకలి కొనిన ఇచ్చి నువ్వు శ్రమ పడినా పర్వాలేదు, కానీ నీ వెలుగు ప్రకాశిస్తుంది. చీకటిలో వెలుగు ప్రకాశం. అప్పుడు నీవు 10వ వచనంలో చూస్తే, ఆశించిన దాని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది. అంధకారము నీకు మధ్యాహ్నం వలె నుండును. హల్లెలూయా. అంధకారం అనగా చీకట్లో, అంధకార లోయలో ఉన్నప్పుడు నీకు మధ్యాహ్నం వలె ఉంటుంది, వెలుగుగా ఉంటుంది. 11లో అప్పుడు ఇవన్నీ చేసినప్పుడు నువ్వు ఎలా ఉంటావని, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షేమకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరిచి నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలె నుందువు. ఆమేన్, హల్లెలూయా. ఇవన్నీ చేస్తే ఇలాంటి నీటి ఊటలు నీలో నుంచి ఉబ్బుకుచుంటాయని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడు యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే 6:16, యిర్మీయా 6:16. దేవుని స్తుతించబడును గాక. దేవునికి మహిమ కలుగును. 6:16 చూద్దామండి. యిర్మీయా గ్రంథము 6:16. యెహోవా ఇలాగో సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గురించి విచారించుకుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పిచున్నాము. చూడండి, ఇక్కడ పూర్వకాలములో ఉన్నటువంటి సంగతులు, పాత సంగతులు, జరిగిపోయిన సంగతులు, ఇవన్నిటినీ పురాతన కాలముల గురించి విచారించకుడి, వాటి గురించి మాట్లాడకండి, వాటి గురించి ఆలోచించకండి, వాటిని మీరు జ్ఞాపకం చేసుకోకండి. ఇప్పుడు మీరు చేయవలసినటువంటి ఈ ఉపవాస ప్రార్థనలో మీకు 10 మాటలను మీకు వివరించిన కొన్ని కొన్ని ఏవేవి ఉండకూడదో అవన్నీ కూడా మళ్ళా ఇందులో రికార్డ్ అయినాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ మీరు ధ్యానం చేసుకోండి. లైన్గా మీకు నేను మళ్ళా ఇప్పుడు నేను వాటిని వివరిస్తా, మళ్ళీ ఒకసారి చూడండి. మరి రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14, 16, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు కనుక. అలాగే కీర్తనలు 126 1వ వచనంలో, అలా కీర్తనలో 16:18, 116:18, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12, అలాగే దానియేలు 10వ అధ్యాయము 2-3 వచనాలు. ఇప్పుడు 10 మాటలు మీకు నేను తెలియపరుస్తాను కదా, ఏవేవి ఉండకూడదో వాటిని మళ్ళా మీకు నేను ఒకసారి వివరిస్తాను. ఎక్కువగా మాట్లాడకూడదు. మొదటిగా ఎక్కువగా మాట్లాడకూడదు. రెండవదిగా కఠినముగా మాట్లాడకూడదు. మూడవదిగా కోప పడకూడదు. నాలుగవదిగా చీకటి చింతలు ఉండకూడదు. ఐదవదిగా చింత మానివేయాలి. ఆరవదిగా ఒత్తిడి ఉండకూడదు. అలాగే ఏడవదిగా చెడుని చెడు జీవితము ఉండకూడదు. ఎనిమిదవది చెడు తలంపులు ఉండకూడదు. వస్త్రధారణ, ప్రవర్తన సరిగా ఉండాలి. పదవదిగా అవిధేయతను వదిలిపెట్టాలి. చివరిగా ఉపవాసం చేయనప్పుడు నువ్వేం చేయాలి? యెషయా గ్రంథము 58 అధ్యాయం 3-4 వచనాల్లో కాకుండా ఇంకా నీవు యెషయా గ్రంథంలో చూస్తే మనం ఎక్కడి వరకు ధ్యానం చేసుకున్నామంటే 11 వచనాలు, 3 నుంచి 11 వరకు ధ్యానం చేయండి. అలాగే ఈ యొక్క వాక్యాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేసి రాసుకోండి, నోట్బుక్లో ధ్యానం చేయండి. దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకున్నాడు. నీటి ఊట వలె మనకు ఉబికి అనేక మనకి మనము ఆశీర్వాదంగా ఉంటామని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యము నిమిత్తం మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు. ఉపవాసం ఉన్నప్పుడు మాలో ఉండవలసినటువంటి లక్షణాలు మాకు తెలియపరిచినటువంటి గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. అయా, ఈ వీడియో చూస్తున్న వారికి, కార్యక్రమాలు జరిగిస్తున్న వారికి, సహకారిగా నిలబడుతున్న వారందరికీ, సంఘంలో నిలబడినటువంటి బిడ్డలందరికీ మీరే తోడుండి నడిపించి ప్రభా, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని నా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామంలో సంపూర్ణమైన విజయం కలుగునుగాక. Amen, amen, amen. God bless you all.